Done guys. So నిన్నటి క్లాస్లో మనము టేబుల్స్లో డేటాను ఎలా చెక్ చేయాలి, ఏ విధంగా మనం సెర్చ్ చేసుకోవాలనేది క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, టుడే క్లాస్లో మనకి profit center profit center configuration ఎలా చేయాలి అనేది మనం చూస్తాం. కాస్ట్ సెంటర్స్ చూసాము, ప్రాఫిట్ సెంటర్ కూడా చూసాము, అదేవిధంగా సెగ్మెంట్ కూడా నేను మీకు చూపిస్తాను. అంటే ఒక బిజినెస్ యొక్క ప్రాఫిట్ అండ్ లాసెస్ని ఏ విధంగా కూడా ఐడెంటిఫై చేయొచ్చు అనేది ఇక్కడ సిఓలో కాన్సెప్ట్స్ క్లియర్గా. సో ఇది ఎలా అనేది నేను మీతో క్లియర్గా టుడే క్లాస్లో ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్లో స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, డన్. అంతకు ముందుగా స్మాల్ థియరీ చూడండి. ఓకే, ప్రాఫిట్ సెంటర్ని ఓకే మనము న్యూ జిఎల్ కాన్సెప్ట్ అని కూడా పిలుస్తాం. Profit center is used for managing internal controlling. It is main of profit center accounting is to determine profit for internal areas for responsibility. It determine profit and losses using either period accounting or the cost of sales approach. Controlling అంటేనే ఇంటర్నల్గా మనము కాస్ట్ రెడ్యూస్ చేస్తూ క్వాంటిటీ క్వాలిటీ మెయింటైన్ చేస్తూ మనం ముందుకు తీసుకోవడాన్నే మనము కంట్రోలింగ్ అని చెప్తాం. ఇంటర్నల్గా ఏరియాస్ వైజ్ కూడా, అంటే branch wise, business area wise, segment wise కూడా బిజినెస్ని ప్రాఫిట్లోకి తీసుకురావాలనేదే మెయిన్ యొక్క ఇంటెన్షన్. ఎగ్జాంపుల్ చూస్తే F I company code F I, S A P one, S A P two. So ఎఫ్ఐలో ఏంటంటే వాళ్ళ యొక్క బిజినెస్ ప్రాఫిట్ అండ్ లాస్ అని ఎక్స్టర్నల్ రిపోర్టింగ్ చేస్తారు, ప్రపంచానికి షో చేస్తారు. మేము ఇన్ని వేల డాలర్ల ప్రాఫిట్లో ఉన్నాము ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అని చూపించుకుంటారు. That is called F I. అదే మన సిఓలో వస్తే అలా ఇంటర్నల్ రిపోర్టింగ్ అంటాం. ఇది బయటికి షో చేయలేరు. బిజినెస్ ఏరియా వైజ్ కేటగిరీ చేస్తారు, ప్రోడక్ట్ వైజ్ కేటగిరీ చేస్తారు, డిపార్ట్మెంట్ వైజ్ కూడా మనకు ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అనేది కూడా ఇంటర్నల్గా వాళ్ళు చెక్ చేసుకుంటారు. This is called controlling. So why do we create profit center? The main aim of creating a profit center in S A P FICO is to analyze the cost of a product line or a business unit. ఒక ప్రోడక్ట్కు మనము పర్టికులర్ ఒక ప్రైస్ ఫిక్స్ చేసి మాస్టర్ మార్కెట్లో సేల్ చేయాలంటే మనకి ఎంత పడుతుంది, మనకి ఎంత ఖర్చు జరుగుతుంది, ఆ ప్రోడక్ట్ లైన్లో ఆ బిజినెస్ యొక్క ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది సస్టైనబిలిటీగా నిలబెట్టాలి అంటే మనం ఎంత ప్రాఫిట్ యాడ్ చేసుకోవచ్చు అనలైజ్ చేసుకుని అమ్మాలి.
You can generate profit and loss account according to a profit center and generate balance sheets. However, a profit center should only be used for internal reporting purpose. మనము ఇంటర్నల్గా తెలుసుకోవాలి కంపల్సరీగా దీన్ని అనాలిసిస్ చేసి. మనకి బ్యాలెన్స్ షీట్ అంటేనే assets, payables, receivables, material stocks, work in process ఇవన్నీ కూడా common. You can analyze fixed assets by profit center, those using them in investment centers. This makes it possible to expand profit centers to investment centers. Okay, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ బిజినెసెస్లో కూడా బ్రాంచెస్లో కూడా దీన్ని ప్రాపర్గా అనాలిసిస్ చేసి ఎంతవరకు సస్టైనబిలిటీ అవుతుంది అనేది కూడా చెక్ చేస్తూ ఉండాలి. ప్రాఫిట్ సెంటర్ అకౌంటింగ్ చూడండి. Profitability segment, cost center, internal order, material, assets, sales order. ఇది జస్ట్ ఒక ప్రాసెస్. ఇక్కడ region wise, function wise, product wise కూడా దీన్ని అనాలిసిస్ చేస్తారు కంపెనీస్లో ప్రాఫిట్ సెంటర్. చూడండి. సో ఇక్కడ it is highest hierarchy of F I. ఎఫ్ఐలో ఫైనాన్స్లో కంపెనీ కోడ్ అనేది ఇంపార్టెంట్, సిఓలో కంట్రోలింగ్ అనేది ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు కంట్రోలింగ్ ఏరియా మనం క్రియేషన్ చేసాం. దాంట్లో స్టాండర్డ్ హైరార్సీ అంటే ఎలా చెప్పచ్చు అంటే ఇండియా ఇండియాలో స్టేట్లు ఉన్నాయి, స్టేట్లలో మండల డిస్టిక్లు ఉన్నాయి, డిస్టిక్లలో మండలాలు ఉన్నాయి. అలా ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. India group of company, company codes అంటే స్టేట్స్ అనుకోండి. ఓకే, బిజినెస్ ఏరియాస్ అంటే డిస్టిక్స్ అనుకోండి. మండలాలు వచ్చేసి స్మాల్ బిజినెస్ బ్రాంచెస్ అనుకోండి. విలేజ్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకి సెగ్మెంట్స్ అనుకోండి. అంటే ఇది గ్రూప్ ఆఫ్ హైరార్స్ అనేది గ్రూప్ ఆఫ్, దాని అండర్లో ప్రాఫిట్ సెంటర్ గ్రూప్స్ అంటే N number of company codes reporting purpose కోసం మనం ఐడెంటిఫై చేస్తాం. ఓకే, ఈ రిపోర్టింగ్ పర్పస్లలో ఈ కంపెనీ కోడ్స్లలో మళ్ళీ ఏముంటాయి, బిజినెస్ ఏరియాస్ ఉంటాయి, అంటే ప్రాఫిట్ సెంటర్స్ అంటాం వాటిని. ఇది వచ్చేసి మనకి మెయిన్ అనమాట. మెయిన్ ఇది ఇండియా, ఇది వచ్చేసి స్టేట్ అనుకోండి, ఇది డిస్ట్రిక్ట్స్ అనుకోండి, ఆ డిస్ట్రిక్ట్స్లో ఇవి బిజినెస్ ఏరియాస్ అనుకోండి. ఈ బిజినెస్ ఏరియాస్లలో మళ్ళీ సమ్ ఉంటాయి ఏరియాస్. దీన్ని ఎలా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఓకే, Okay okay ఫీల్డ్లో మనం చూద్దాం ఒకసారి మన యొక్క ఇదే కదా మంది. సో ఇది మన యొక్క controlling area work style. Okay, ముందు మార్చుకుందాం ఓబీ ఫిఫ్టీ సెవెన్లో కంప్లీట్. ఓకే ఓకే కేపీ చూశారు కదా. నెక్స్ట్ చూడండి, activate controlling area, S A P menu, accounting, financial accounting, general ledger, master records, profit center, set controlling area. Direct ఓకేకేఎస్కి వెళ్ళొచ్చు. Accounting, financial accounting, general ledger, master records, profit center, O K K S. Two times press చేశారంటే మీ బిజినెస్ ఏరియాకు యాక్టివేట్ అవుతుంది, అంతే. Next S P R O, financial accounting new, general ledger accounting new. So తర్వాత మాస్టర్ డేటా ఇదే కదా, financial general ledger, financial accounting new, general ledger, general ledger accounting new, master data, profit center. Define profit center standard hierarchy in controlling. Position, Test one underscore C O. Okay, back. Next S P R O, financial accounting new, general ledger accounting new, master data, profit center, define standard hierarchy. దాని అండర్లోనే ఉంటుంది define standard hierarchy. Select it. ఇప్పుడు చూడండి. ఓకే, ఇది ఇప్పుడు క్రియేషన్ చేసుకున్నాం కదా మనం. ఫర్ ఎగ్జాంపుల్ టెస్లా వన్ కదా. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టాండర్డ్ హైరార్సీ స్టాండర్డ్ హైరార్సీ అనేది క్రియేషన్ చేసుకోవాలి. ఎంటర్. సో ఇప్పుడు లోయర్ లెవెల్, ఇది ఇండియా. ఈ ఇండియాలో స్టేట్లు క్రియేట్ చేస్తున్నాం. Okay, test one profit center groups చేస్తున్నాం. Company code one, company code one, next మళ్ళీ కంపెనీ కోడ్ టూ. ఈ యొక్క కంపెనీ కోడ్లో మళ్ళీ బిజినెస్ ఏరియాస్. ఇది ఇండియా. ఇవి వచ్చేసి కంపెనీ కోడ్స్ రిపోర్టింగ్ పర్పస్. ఇవి వచ్చేసి మనకి కంపెనీ కోడ్స్. ఈ కంపెనీ కోడ్స్లలో ప్రాఫిట్ సెంటర్స్ క్రియేట్ చేస్తున్నాం. హైదరాబాద్ ఒకటి, బెంగళూరు ఒకటి.
So ఇది గ్రూప్ ఆఫ్ కంపెనీ అనుకుంటే వీటిని కంపెనీ కోడ్స్ అనుకున్నాం. ఈ కంపెనీ కోడ్స్లో బిజినెస్ ఏరియాస్ని క్రియేషన్ చేసాం. ఓకే, ఈ బిజినెస్ ఏరియాస్లో ఇప్పుడు హైదరాబాద్ ఉంది. హైదరాబాద్లో మళ్ళీ ఏరియాస్ ఉంటాయి. హైదరాబాద్లో మళ్ళీ ఏరియాస్ ఉంటాయి. ఓకే, దాంట్లో వచ్చేసి ఎస్ఆర్ నగర్ ఒకటి ఇస్తున్నా, అమీర్పేట ఒకటి ఇస్తున్నా. అమీర్పేట్, బెంగళూరు ఉంది. బెంగళూరులో మళ్ళీ ఏరియాస్ ఉంటాయి. మారతహల్లి, ఆర్కే నగర్. ఇలా ఇప్పుడు profit center group for test one, company code two కూడా చేసుకోవచ్చు ఇలాగే. ఇప్పుడు ఇవి ఎలాగే చేసామో ఇవి కూడా అలాగే చేయొచ్చు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి క్రియేషన్. ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని మనం క్రియేషన్ చేయాలి. ఓకే, ఎస్ఏపి మెనూకి వెళ్దాం. చూడండి, S A P menu, accounting, so financial accounting, general ledger, master, profit center ఉంది. ఇది తీసేసి ప్రాఫిట్ సెంటర్లో individual processing, general ledger, master records, profit center, individual processing, create. ఇక్కడ కేఈ ఫిఫ్టీ వన్ అంటే create, K E fifty two change, K E fifty three display, K E fifty four delete. Create.
ఇక్కడ చూడండి, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, మారతహల్లి, ఆర్కే నగర్ వీటిని చేయాలి. ఫిఫ్ ఫైవ్ డిజిట్స్ కానీ మీకు సిక్స్ డిజిట్స్ అయినా చేయొచ్చు. మన టెస్లా కాబట్టి టీఈ వన్ డబల్ జీరో ఇస్తున్నాం. Master data. Okay, finance year ఇక్కడ చూడండి, వన్ వన్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు, thirty one twelve nine nine ఇచ్చారు. ఇక్కడ మనం వన్ ఫోర్ అని ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం లేదు. Okay, finance year one four అని ఇవ్వచ్చు. ఓకే, ఫస్ట్ వచ్చేసి S R Nagar, responsible person Mister Kalyan, department administration అనుకోండి. ఇప్పుడు మనం
టూ డేట్ తప్పు వచ్చిందేమో సార్.
ఇప్పుడు మనం క్రియేట్ చేసింటే ఏవైతే ఉన్నాయో అవి వస్తాయి.
సార్ టూ డేట్ తప్పు ఉందండి.
అదేం ప్రాబ్లం లేదు. ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ లేదు, నైన్ నైన్ అనే ప్రాబ్లం లేదు. త్రీ అయినా పెట్టొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. థర్టీ వన్ త్రీ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, ఉండేదే తీసుకోవచ్చు. S R Nagar
Two thousand nine nine nineteen ninety nine వచ్చింది
అవునండి, అంటే మనకి ఇంకా
సంవత్సరం.
అంటే టూ థౌజండ్ నుంచి ఇంకా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ending ఎంతైనా. ఓకే, అన్లిమిటెడ్. ఇక్కడ సెగ్మెంట్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇక remaining indicators, company codes, address ఇవన్నీ no need. Okay, activate. Profit center T E hundred has been created. R K Nagar చేసాం, ఎస్ఆర్ నగర్ చేసాం. ఇప్పుడు T E two hundred Ameerpet, Kalyan, administration department. మీరు అక్కడ చేసింటే ఇక్కడికి వచ్చేస్తారు. Ameerpet. Next T E three hundred.
Marathahalli, Marathahalli profit center, Mister Ram, sales department, Marathahalli. Notes ఇస్తున్నాం ఫోర్ హండ్రెడ్. ఇలాగా క్రియేషన్ చేసుకోవాలి. మనం కాస్ట్ సెంటర్స్లో కేఎస్ జీరో టూలోకి వెళ్ళి అక్కడ కూడా వీటిని బ్యాక్ ఎండ్లో అసైన్ చేయొచ్చు. Slash one K S zero two one double zero one. ఇక్కడ బ్యాక్ ఎండ్లో లాస్ట్లో కాస్ట్ సెంటర్స్లో నిన్న చేసాం కదా మొన్న, అక్కడ బ్యాక్ ఎండ్లో ఇప్పుడు నువ్వు చేసింటే ఇక్కడ కూడా అసైన్ చేయొచ్చు. చూసారా, ఎస్ఆర్ నగర్ డైరెక్ట్ పిక్ అవుతుంది. మరతహలి, ఎస్ఆర్ నగర్ అయిపోయింది, అమీర్పేట్. ఇలాగా బ్యాక్ ఎండ్లో సెటప్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఎఫ్బి ఫిఫ్టీలోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేద్దాం.
Today date ఇద్దాం. Rent account, cost center, profit center, S R Nagar, bank account, enter. Value date is not permitted, తీసేయండి. Profit center is not permitted, తీసేయండి. Execute, simulate, save. Document, display. నిన్న మనం సెంటర్ వైజ్ చూసాం, కాస్ట్ సెంటర్. ఈరోజు ప్రాఫిట్ సెంటర్ సెగ్మెంట్ వైజ్ కూడా చూడొచ్చు. చూజ్ లేఅవుట్ చూసారా? Cost center wise, profit center wise, segment wise మూడు రకాలుగా వచ్చాయి. Rent account, amount, cost center, profit center, segment. ఇది ఫైనల్ రిపోర్ట్. ఇప్పుడు మనం ఎస్ఆర్ నగర్ చేసాం, అమీర్పేట కూడా చేయొచ్చు.
వచ్చిందా? టూ వచ్చిందా? This is called profit center configuration మా. క్లియర్? క్లియరా గైస్? అర్థమైందమ్మా profit center? Hello, voice is clear మా?
సార్ క్లియర్ అండి వాయిస్.
యా, ఇలా కంట్రోలింగ్లో మనకి కాస్ట్ సెంటర్ వైజ్గా, బిజినెస్ ఏరియా వైజ్గా, మనకి లైక్ సెగ్మెంట్ వైజ్గా, ప్రాఫిట్ సెంటర్ వైజ్గా కూడా మనం చూసాం. ఇలాగా కంట్రోలింగ్లో కాస్ట్ను రెడ్యూస్ చేస్తూ ప్రాఫిట్ని ఇంక్రీజ్ చేసుకుంటూ క్లియర్ చేసేదే మనకి ప్రాఫిట్ లైక్ ప్రాఫిట్ సెంటర్ అని చెప్తాం. ఓకే, సో ఇలా చేస్తాం దీని ఫార్మాట్. ఓకేనా? క్లియర్? ఇప్పటివరకు అప్డేట్లో ఉన్నారా? ఎలాగూ క్లియర్ అవుతున్నాయి అన్నీ? నీ యా సూర్య గారు మీరు ఎంతవరకు వచ్చారు?